సార్, మొదటి తెస్సలోనిక 4వ అధ్యాయము 16వ వచనంలో యేసుక్రీస్తు ప్రభుల వారు మరణించిన తర్వాత ఆయన ఆరోహణమయ్యాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఇప్పుడు రెండోసారి వచ్చేటప్పుడు బూర మోగుతుంది, అప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు వస్తున్నారు కదా.
వస్తా.
అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు మొట్టమొదటిసారి అంటే సమాధి గెలిచిన తర్వాత శిష్యులకు కనబడి వెళ్ళిపోయేటప్పుడు ఆరోహణం అయ్యేటప్పుడు బూర మోగిందా?
లేదు లేదు, ఏం
అయితే కానప్పుడు కీర్తనలు 47:5లో ఉన్నటువంటి ఈ మాట అర్థం ఏమిటి? ఇందులో ఉన్న వ్యత్యాసం ఏమిటి? ఒకసారి కీర్తన 47:5లో చూస్తే దేవుడు ఆర్భాటముతో ఆరోహణమాయెను, బూరధ్వనితో యెహోవా ఆరోహణమాయెను అని ఉంది. అయితే ఇది ఎప్పుడు ఆరోహణమయ్యాడు? బూరం రోగినప్పుడు
అది <laughs> అది నిర్గమకాండం 19వ అధ్యాయము.
సార్.
అక్కడ దేవుడు సీనాయి కొండ మీదకి వచ్చినప్పుడు బూరధ్వని వచ్చింది అక్కడ.
ఓకే.
19:18 చదవండి.
Okay sir. యెహోవా అగ్నితో సీనాయి పర్వతం మీదకి దిగి వచ్చినందున అదంతయు ధూమమయమై ఉండెను. దాని ధూమము కొలిమి ధూమము వలె లేచెను, పర్వతమంతయు మిక్కిలి కంపించెను. ఆ బూరధ్వని అంతకంతకు బిగ్గరగా మ్రోగెను. మోషే మాటలాడుచుండగా దేవుడు కంఠస్వరము చేత అతనికి ఉత్తరమిచ్చుచుండెను.
అది 16 వచనం చూడండి.
మూడవ నాడు ఉదయమైనప్పుడు ఆ పర్వతం మీద ఉరుములు మెరుపులు, సాంద్ర మేఘము, బూర యొక్క మహాధ్వనియు కలుగగా పాలెములోని ప్రజలందరూ వణికిరి.
అది 20వ అధ్యాయం 18వ వచనం చూడండి.
ప్రజలందరూ ఆ ఉరుములు, ఆ మెరుపులు, ఆ బూరధ్వనియు, ఆ పర్వత ధూమమును చూచి భయపడి తొలగి దూరముగా నిలిచి మోషేతో ఇట్లనిరి.
అది దేవుడు సీనాయి కొండ మీదకి వచ్చిన దాని యొక్క ప్రస్తావన ఆ కీర్తనలు.
ఓకే.
అక్కడ ఆయన వచ్చేటప్పుడు పోయేటప్పుడు భయంకరమైన బూరధ్వని, భయపడ్డారట జనాలు. అది ఆ పర్వతమే ఇలా కంపించిందట బూరధ్వనికి.
ఓకే.
ఎందుకంటే సర్వలోక సృష్టికర్త ఆయన అక్కడ పాదాలు పెట్టబోతున్నాడు. మహారాజుకు ముందుగా బూర, పరలోకపు బూర, మా భూమి మీద బూరలు కావు అవి. ఆ బూర యొక్క వైబ్రేషన్ ఎలాగుందంటే సౌండ్ పెద్ద భూకంపమే వచ్చినట్టు అయిపోయింది. ప్రజలు భయపడ్డారట, తొలగి దూరంగా పారిపోయారు. దాని విషయంలో ఆయన
అంటే పరలోకపు బూరల శబ్దము ఇశ్రాయేలులకు వినబడిందా?
వినబడింది, ఖచ్చితంగా వినబడింది.
ఓకే.
అందుకు భయపడ్డారని ఉంది కదా.
భయపడ్డారనుంది.
అయ్యి అసలు ఆయన పొగ వచ్చి రాళ్ళు బొగ్గుల్లా గాలిపోయింది.
ధూమము లేచింది అంటున్నాడు, పొగ వచ్చింది,
అందుకని ఆయన మాతో మాట్లాడితే మేము చచ్చిపోతాం మోషే, మేము ఆయన స్వరం వినలేము, నువ్వు ఒక్కడు పోయి వినేసి ఆయన ఏం చెబుతాడో మాకు చెప్పు, మేము మాత్రం విని బ్రతకలేమని అంటారు.
చచ్చిపోతామంటారు. <laughs> ఆ!
ఆయనను వీళ్ళందరూ దూషిస్తున్నారు ఈ రోజుల్లో. ఆయన వస్తాడు, మళ్ళీ వచ్చినప్పుడు తెలుస్తుంది వీళ్ళ సంగతి
మళ్ళా ధూమం లేస్తది.
తెలుస్తుంది. అప్పుడు మొత్తం ఒక్కొక్కడు పంచలు ఊసిపోయిన దాకా అడ్డం పడి పరిగెడుతూనే ఉంటారు. పొలాలకు, ఊర్లకు, ఏర్లకు అడ్డంగా పరిగెడతారు.
ఓకే.
ఆయన దిగొస్తే కనుక మతోన్మాదులందరూ పరారు పరారు, ఇక అడ్రస్ దొరకరు. కానీ దొరికించుకుంటాడు ఆయన వెతికి, అడ్రస్ దొరక పట్టించుకుంటాడు, దాటిపోరే పట్టుకుంటాడు.
ఎక్కడున్నా దొరికించుకుంటారు. భూమి దాటైతే పోరు. <chuckles> ఓకే. అంటే ఇప్పుడు రెండోసారి వచ్చేటప్పుడు కూడా బూర శబ్దము ఇదే రీతిలో ఉంటదా?
అవును, రెండోసారి వచ్చిన పరలోక బూరలే కదా.
ఓకే. ఆ!
మన ప్రకటన 8లో చెప్తాడు, అంతటా దేవుని ఎదుట నిలుచు ఏడుగురు బూరలను చూచి తిని వారికి ప్రకటన 8:2-3లో వారికి బూరలు ఇవ్వబడెను.
హ్మ్. హ్మ్.
కనుక పరలోకపు బూరలు పరలోకపు దూతలు ఊదుతారు.
ఓకే. ఇప్పుడు ఇక్కడ ఆ బూర ధ్వని అన్నాడు సార్. ఆ బూర ధ్వని అంటే పరలోకం నుంచి వచ్చిన బూర ధ్వని అనుకోవాలి.
అంతే అంతే అంతే.
ఓకే. ఇప్పుడు ఆరోహణమైనప్పుడు అంటే యేసుక్రీస్తు సమాధి గెలిచి శిష్యులకు కనబడి ఆరోహణమైనప్పుడు అప్పుడు ఎలాంటి బూర మ్రోగలేదు.
ఏం లేదు, సైలెంట్గా వెళ్ళిపోయాడు. మళ్ళా సంఘము కొరకు ఆయన మధ్యాకాశానికి వచ్చినప్పుడు కూడా ఆయన సైలెంట్గానే వస్తాడు.
హ్మ్.
ప్రతినేత్రం ఆయన చూసేది 70వ వారపు ముగింపులో,
ఓకే. ముగింపులో, మధ్యలో కాదు. అంటే సంఘం ఎత్తబడేటప్పుడు కాదు.
మధ్యలో కాదు. అప్పుడు సైలెంట్గానే వస్తాడు. అయితే వెళ్ళిపోతారు.
సైలెంట్‌గానే వెళ్ళిపోతారు వీళ్ళు కూడా.
ఎందుకంటే ఆయన రాకడ ఈ పెండ్లి కూతురు కొరకు మాత్రమే వినబడేటట్టుగా ఉంటాయి ఆ బూరలు.
ఓకే. రక్షణ పొందిన వాళ్ళకి వినబడదు.
పొందని వాళ్లకు సూచనలే. ఆ బూర ఊదితే ఫలానా ఈ మిడతలు వచ్చాయి, గుర్రాలు వచ్చినాయి, వింత జీవులు వచ్చాయి, ఇలాగ నీళ్లు రక్తంగా మారిపోయినాయి, చిమ్మ చీకటి ఏర్పడింది.
ఆ!
ఆ బూరల ఫలితాలే చూస్తారు తప్ప
హ్మ్.
విశ్వాసులకు మాత్రం కడబూర ధ్వని మాత్రం వినబడుతుంది.
హ్మ్. హ్మ్.
మనం బైబిల్ చదివిన వాళ్ళము జరుగుతున్న సంభవాలను బట్టి ఇదిగో మొదటి బూర ఊదాడు, రెండవ బూర ఊదాడు అని చెప్పుకుంటాం.
హ్మ్.
ఆఖరిన మాత్రం అనౌన్స్మెంట్ ఉంటుంది. 10 మంది కన్యకలు ఉపమానం చెప్పినట్టు, ఇదిగో పెండ్లి కుమారుడు, ఆయన ఎదుర్కొనరండి అని కేక వినబడెను.
హ్మ్. హ్మ్.
అప్పుడు కన్యకలందరూ లేచి దివిటీలు చక్కబరిచారు.
హ్మ్.
కనుక ఏ కొడుకైనా పెండ్లి కూతురు తెలియకుండా రాడు, చెప్పే వస్తాడు కదా.
హ్మ్. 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 హ్మ్.
అదొక స్పెషల్ ప్రివిలేజ్. బూర అయితే మొరుగుతుంది మనకి, బూరం రోగుతుంది, ఆ బూర మనం వింటాము.
హ్మ్.
లోకస్తులు మాత్రం ఏమనుకుంటారంటే గ్రహాంతర వాసులు కిడ్నాప్ చేశారనుకుంటారు.
ఓకే.
గ్రహాంతర వాసులు ఏలియన్స్ కోట్ల మందిని కిడ్నాప్ చేశారు, ఇదేదో కుట్ర జరుగుతుంది, సాతాన్ మహాప్రభుల వారి కటాక్షంతో తొందరగానే వాళ్ళని మనం పట్టుకుంటాము అని చెప్పి ఆ అబద్ధ క్రీస్తు ప్రభువుగా రాజుగా ఉంటాడు కదా, ప్రపంచ రాజుగా, వాడు దొంగ ప్రకటన చేస్తాడు.
హ్మ్. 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 హ్మ్.
వాడికి తెలుసు సంఘం వెళ్ళిపోయిందని, అబద్ధికుడే కదా.
హ్మ్. హ్మ్.
వాడు సంఘం ఎత్తబడేది లేదు, ఏమీ లేదు, గ్రహాంతర వాసులు కోట్లాది మందిని కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు, నేను మళ్ళీ వాళ్ళని తీసుకొస్తాను, సాతాను ప్రభువులు వారి కటాక్షం మన మీద ఉంది, భూనివాసులు భయపడకండి అని సొళ్ళు కబుర్లు చెప్తూ ఉంటాడు. నా పుస్తకాలు చదివితే యుగాంతంలో, తర్వాత ఇప్పుడు లేటెస్ట్గా ఇంగ్లీష్ బుక్ చదివితే ఇంకా క్లారిటీ వస్తుంది.
ఓకే.
అవి చదివితే మంచిది.
ఓకే. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా Ophir Publication the end of the present age అనే గ్రంథం ఇంగ్లీష్ వర్షన్లో ఉంది, యుగాంతం అని తెలుగు వర్షన్లో ఉంది. మీకు ఏది అనుకూలం ఉంటే అది చదవండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా మీరు పరిచయం చేయండి. ఎన్ని రోజులైనా, ఎన్ని రోజులు ఆగినా, ఎంతమంది అడ్డుకున్నా వీటిని చదవక తప్పని పరిస్థితి ఏర్పడుతుంది. ఇందులో ఉన్న సందేశము మీ జీవితాలను వెలిగిస్తుంది, స్పష్టతలోకి నడిపిస్తుంది. కనుక తప్పకుండా మీరు Ophir Publication మీరు కాల్ చేసి సంప్రదించి మీరు తీసుకొని చదవాల్సింది మనవి చేస్తున్నాను. మరి సేవకులు చదవద్దంటే విశ్వాసులారా మీరు ఒక్కసారి చదివి చూడండి, తర్వాత మీ బోధకులకు మీరు జవాబు చెప్పేటట్టుగా తయారవుతారు. ఈ విషయంలో ప్రతి ఒక్కరు గమనించండి.